మరో బ్రేకింగ్. కడప జిల్లాలో Rayalaseema thermal power project fly ash తరలింపు వివాదం ముదురుతోంది. Jammalamadugu M L A Adinarayana Reddy, Tadipatri municipal chairman J C Prabhakar రెడ్డిల మధ్యన ఫ్లై యాష్ వివాదం అగ్గిరాజేసింది. Thermalpowerstation నుంచి ట్రాన్స్పోర్టర్లకు ఫ్లై యాష్ అందించాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం డిమాండ్ చేస్తోంది. తమ కాంట్రాక్ట్ ద్వారా ఎల్ఎన్టీ సిమెంట్ పరిశ్రమకు ఫ్లై యాష్ వెళ్లాలని జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కలమల్ల Rayalaseema థర్మల్ పవర్ ప్లాంట్కు జేసీ ప్రభాకర్ రెడ్డి వస్తున్నారనే ప్రచారం జరుగుతుండగా అనంతపురం, కడప సరిహద్దుల్లో పోలీసులు భారీగా మోహరించారు. ఓకే, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా కరస్పాండెంట్ చంద్రమోహన్ సిద్ధంగా ఉన్నారు. చంద్ర, ఏం జరుగుతోంది? Rayalaseema ఆర్టీపీసీ ఫ్లై యాష్ తరలింపు ఒక వివాదం అయిపోతోంది అంటున్నారు. ఏం జరుగుతుంది ఇవాళ?
రమణబాబు, ప్రధానంగా Rayalaseema థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి ఉత్పత్తి అయ్యే ఫ్లై యాష్ కు సంబంధించి పెద్ద ఎత్తున వివాదం నడుస్తుంది. అటు సరిహద్దులోని అనంతపురం జిల్లా సరిహద్దులోని తాడిపత్రి ఆ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డికి, ఇటు యువతలో ఉన్న కడప జిల్లాలో ఉన్న జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గానికి మధ్యన పెద్ద ఎత్తున పోరాటం సాగుతుంది. ఈ నేపథ్యంలో ఇరు వర్గాలు కూడా ఈ వివాదాన్ని ఎక్కువ చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సరిహద్దుల్లో భారీగా పోలీసులు బందో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. జేసీ దివాకర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తి ఎల్ఎన్టీ సిమెంట్ ఫ్యాక్టరీకి ఈ ఫ్లై యాష్ ను తీసుకువెళ్లే కాంట్రాక్ట్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు గతంలో. ఈ నేపథ్యంలో ఈ ఆర్టీపీపీ నుంచి తరలించే ఈ ఫ్లై యాష్ ను సజావుగా ఎల్ఎన్టీకి తమ ఆధ్వర్యంలో, తమ కాంట్రాక్ట్ ఆధ్వర్యంలోనే సాగాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే ఆర్టీపీపీ తమ పరిధిలో ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న ఫ్లై యాష్ బ్రిక్స్ ఇండస్ట్రీస్ కు సప్లై చేయడంతో పాటు ఇక్కడున్న కొంతమంది ట్రాన్స్పోర్టర్లకు నేరుగా అనుమతి ఇచ్చి వారికి వారి ద్వారా ఎల్ఎన్టీకి సప్లై చేసే విధంగా ఆ ఉండాలనే ఉద్దేశంతో ఆదినారాయణ రెడ్డి అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన భూపేష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్యన కూడా పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఆ మొన్న మూడు రోజుల క్రిత క్రితము ఎల్ఎన్టీ నుంచి ఆ తాడిపత్రికి చెందిన కాంట్రాక్టర్ కు సంబంధించిన ఈ ఫ్లై యాష్ ని తీసుకుపోయే లారీలు అలాగే కంటైనర్లు రావడంతో వాటిని వెనక్కి పంపించారు. దీంతో పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో జేసీ దివాకర్ రెడ్డి కూడా తమకు కాంట్రాక్ట్ ఉన్నా కూడా తమకు ఫ్లై యాష్ ఆ, తీసుకువెళ్లే అనుమతి లేకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేస్తున్నాడని చెప్పేసి ఇప్పటికే ఆ, ఇన్ఛార్జి ఎస్పీ కి ఒక లేఖ కూడా రాశారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జి ఎస్పీ ఇరు వర్గాలను కూడా సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. అటు ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇటు కడప జిల్లాలో అడుగు పెట్టుకోకుండా ఇటు నుంచి వీరు కూడా ఏది ప్రతిఘటించకుండా వాళ్ళను సమన్వయపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆదినారాయణ రెడ్డి గాని, ఆయన అన్న కుమారుడు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన భూపేష్ రెడ్డి గాని జిల్లాలో లేరు. అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ, కడప జిల్లాలోకి వస్తున్నాడు అని నిన్న ఈ రోజు జరుగుతున్న ప్రచారంతో పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సరిహద్దులోని తాళ్లప్రొద్దుటూరు, కొండాపురము, తాళ్లప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో కడప జిల్లాలోని పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి కొన్ని ఆ, లారీలను సిమెంట్ ఆ, ఈ ఫ్లైయాష్ తీసుకుని వచ్చేందుకు కడప జిల్లాలోని ఆర్టీపీపీ పంపడం జరిగింది. అక్కడ లోడ్ చేయకపోతే తానే స్వయంగా వచ్చి అక్కడ లోడ్ చేయిస్తానని చెప్పి జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
Okay, thank you Chandra.
ప్రధానంగా ఆదినారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి వర్గీయులు చెప్తున్నది ఏమంటే తమ ప్రాంతంలో ఆర్టీపీపీ ఉంది, ఇక్కడ ఉన్న పరిశ్రమలకు ఫ్లైయాష్ బ్రిక్స్ పరిశ్రమలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న ఈ ట్రాన్స్పోర్టర్లు కూడా బతకాలి కాబట్టి వారికి కొంత భాగం కేటాయించి మిగతాది కాంట్రాక్ట్ పొందిన వ్యక్తులు తీసుకువెళ్ళొచ్చని వీళ్ళ ప్రతిపాదన ఉంది.
Okay
కాకపోతే మొదటి నుంచి తాము ఎంతో నష్టపోయామని గతంలో ఈ
okay thank you Chandra.